ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అంతర్రాష్ట్ర గంజాయి ముఠాను అరెస్టు చేసిన గుర్రంకొండ పోలీసులు. గుర్రంకొండలో గంజాయి విక్రయాలు జరుగుతున్నాయని సమాచారంతో కలకడ రోడ్లో ఉన్న దివాకర్ హోటల్ వెనుక వైపు గంజాయి విక్రయాలు చేస్తూ ఉండగా ఇరవై కేజీల గంజాయి, పది మంది ముద్దాయిలను, ఎనిమిది సెల్ ఫోన్లను పట్టుకుని స్వాధీనం చేసుకున్న పోలీసులు. రాయచోటి ఎస్డిపిఓ కృష్ణమోహన్ మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు గంజాయి నియంత్రించాలి అనే ఉద్దేశంతో స్పెషల్ ఫోర్స్ పోలీసులు వాయల్పాడు సిఐ ప్రసాద్ బాబు, గుర్రంకొండ ఇన్ఛార్జ్ ఎస్ఐ చంద్రశేఖర్ను నియమించి వారి బృందంతో అంతర్రాష్ట్ర ముఠాను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ ఇందులో పట్టుబడ్డవారు ఆదిల్ ఇరవై ఒక్క సంవత్సరాలు, గణేష్ పంతొమ్మిది సంవత్సరాలు, సిద్దయ్య యాభై ఐదు సంవత్సరాలు, సుశాంత్ మహానంద్ ఇరవై ఏడు సంవత్సరాలు, షేక్ ఫహద్ అలీ ఇరవై ఒక్క సంవత్సరాలు, గల్లపేట హఫీజ్ ఇరవై మూడు, షేక్ నషాద్ ఇరవై ఆరు, ఇర్షాద్ అహ్మద్ ఇరవై ఏడు, బాగినేని ప్రతాప్ ఇరవై నాలుగు, షేక్ మహమ్మద్ అలీ ముప్పై. పట్టుబడిన పది మంది ముద్దాయిలను వాయల్పాడు కోర్టుకు రిమాండ్కు తరలిస్తున్నట్టు ఆయన తెలిపారు.
అంతా చేంజ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఇది కంటిన్యూ అవుతుంది.
ఈ మా
ఒకవేళ మీకు ఇప్పటికి కూడా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మా దృష్టికి తీసుకొని వస్తే వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది.
ఇవి తగ్గడం లేదు కానీ పెరుగుతూనే ఉన్నాయి. గుర్రంకొండ ఇప్పటికీ ఇది నాలుగో కేసు ఇట్లా.
నా ఇప్పుడు ఈ రకంగా మనం చర్యలు తీసుకునడం వల్లనే ఇంతవరకు వచ్చింది ఇది. ఎందుకంటే మీరే చూస్తున్నారు ఇది not only Gurramkonda,
ఉమ్, ఇవి ముద్దాయిలు కూడా ఇంతకు ముందు కేసుల్లో ఉన్నారనేసి తెలుస్తుంది.
not only Gurramkonda, తర్వాత ఎక్కడెక్కడి నుంచి వస్తుందో మనం ఓన్లీ గుర్రంకొండ వరకే ఇది పరిమితం కాలేదు.
ఉమ్.
వీళ్ళకి ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారో వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది ఒరిస్సా దగ్గర నుంచి కూడా. అయితే ఈ యొక్క అరెస్ట్ అనేది వీళ్ళని అప్రెండ్ చేయడం అనేది ఇన్ఫర్మేషన్ మేరకు కంటిన్యూ ఉంటుంది. ఇది ఒకరోజు ప్రాసెస్ కాదు, కంటిన్యూ జరుగుతుంది.
ఉమ్, వీళ్ళకి ముద్దాయిలకి ఇప్పటికీ రెండు మూడు కేసులు ఉంటాయి. వీళ్ళకి భయం అనేది లేదు. అది అట్లా
లేదండి, దీంట్లో ఎన్డీపీఎస్ యాక్ట్లో చాలా కఠినమైన చట్టం ఇది.
చర్యలు తీసుకుంటే.
అంత ఈజీగా బెయిల్ రాదు. తర్వాత వీళ్ళ మీద ఈ రకంగా ఉంటే షీట్స్ కూడా ఓపెన్ అవుతాయి, వీళ్ళ మీద నిఘా అనేది ఉంటుంది.